Hi hello, Praja Balagam channel కి welcome. BRS పార్టీలో ఏకగ్రీవం, కాంగ్రెస్ పార్టీలో చేరిక, ఇది కదా అసలు రాజకీయం అంటే. ఇక వివరాలు ఎలా ఉన్నాయి అంటే, తెలంగాణ మున్సిపల్ ఎన్నికల ప్రక్రియలో నామినేషన్ల ఉపసంహరణ గడువు మంగళవారంతో అంటే ఫిబ్రవరి మూడో తారీఖు వరకు ముగిసింది. మొత్తంగా నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లతో కలిపి మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది అభ్యర్థులు బరిలో నిలిచినట్టుగా కూడా రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే ప్రకటించింది. నూట ఇరవై మూడు పట్టణ స్థానిక సంస్థలలో రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డులు డివిజన్లకు ఎలక్షన్ కూడా జరగనుంది. సగటున ప్రతి వార్డుకు నలుగురు చొప్పున అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అయితే ఇదంతా ఇలా ఉంటే ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. అవి ఏంటి అంటే, కొన్ని చోట్ల ప్రత్యర్థి పార్టీలుగా చెప్పుకునే బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు ఒకే అభ్యర్థికి మద్దతు కూడా ఇస్తున్నాయి. మరికొన్ని చోట్ల బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ అభ్యర్థి పైన విజయం సాధించేందుకు కలిసి పోటీ చేస్తున్నారు. ఇక గెలిపే లక్ష్యంగా ఎలాంటి పొత్తులకైనా కూడా ఎత్తులకైనా సిద్ధపడుతున్నారు. మరి ఇక వికారాబాద్ మున్సిపాలిటీలో అయితే ఒక అభ్యర్థి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏకగ్రీవమై సాయంత్రానికి కాంగ్రెస్ పార్టీలో చేరింది. వివరాల్లోకి వెళ్తే, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ అధ్యక్షుడు పి విజయ్ కుమార్ సతీమణి విజయలక్ష్మి పదిహేనవ వార్డు నుంచి బీఆర్ఎస్ తరపున నామినేషన్ వేశారు. మంగళవారం నామినేషన్లకు చివరి రోజు కావడంతో పోటీలో ఉన్న మిగతా అభ్యర్థులచే కూడా నామినేషన్లు అయితే ఉపసంహరింపజేశారు. దీంతో ఆమె ఏకగ్రీవంగా కూడా అయ్యారు. మరి ఆ కొద్దిసేపటికే భార్యాభర్తలు ఇద్దరు కనిపించకుండా పోయారు. బీఆర్ఎస్ నేతలు ఫోన్లు చేసినా కూడా స్పందించలేదు. మరి ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకుని పార్టీ నాయకులకు అందుబాటులో లేకుండా పోయారు. సాయంత్రానికి వాళ్ళు ఇద్దరు కూడా కాంగ్రెస్ గుడికి చేరినట్టుగా వచ్చిన సమాచారం అయితే అందింది. మరి దీంతో బీఆర్ఎస్ నేతలు నివ్వెరపోయారు. మరి పార్టీకి నమ్మక ద్రోహం చేశారని కూడా వాపోయారు. కాంగ్రెస్ శ్రేణులు మాత్రం ఇది రాజకీయం అని, ఇందులో న్యాయం అన్యాయం అనేది ఉండదని కూడా అంటున్నారు. ఇక ఇదే పురపాలక ఒకటవ వార్డు నుంచి కూడా బీఆర్ఎస్ అభ్యర్థి నామినేషన్ ఉపసంహరించుకోవడంతో కాంగ్రెస్ అభ్యర్థి పట్లోళ్ల అనంత్ రెడ్డి ఏకగ్రీవం అయ్యారు. ఇక్కడ మొత్తం ముప్పై నాలుగు వార్డులుండగా మిగతా ముప్పై రెండు వార్డులకు ఎన్నికలైతే జరగనున్నాయి. మరి ఇదంతా కూడా ఇలా ఉంటే మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వస్తున్నారని, అయితే పలు జిల్లాలలో అభివృద్ధి కార్యక్రమాలతో పాటు ఎన్నికల ప్రచారం సభలలో కూడా ఆయన పాల్గొననున్నారని, నేడు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో, రేపు కరీంనగర్ జిల్లా చొప్పదండిలో, అలాగే ఈ నెల ఆరున నిజామాబాద్ జిల్లాలో, ఏడున రంగారెడ్డి జిల్లాలోని పరిగిలో, ఫిబ్రవరి ఎనిమిదిన వరంగల్ జిల్లాలోని భూపాలపల్లిలో, ఫిబ్రవరి తొమ్మిదిన మెదక్లో నిర్వహించే ఎన్నికల సభల్లో కూడా రేవంత్ రెడ్డి పాల్గొంటారని పార్టీ వర్గాలైతే వెల్లడించాయి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Praja Balagam ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.